అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించిన కౌంటింగ్ జరుగుతోంది. అలాగే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నిక కౌంటింగ్ కూడా జరుగుతోంది. అలాగే కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కౌంటింగ్ కూడా జరుగుతుంది. ఈ మూడు ఎమ్మెల్సీలకు సంబంధించి మేబీ ఈ పట్టభద్రుల ఓట్లు ఒక్కొక్క చోట 2.5 లక్షలకు పైగా పోలయ్యాయి కాబట్టి వాటన్నింటినీ కౌంట్ చేసేసరికి లేట్ అవుద్ది, ఆ ఫలితం వచ్చేసరికి లేట్ అవ్వచ్చు బాగా. కానీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఓటింగ్ మాత్రం మొత్తం మీద లెక్కించాల్సిన ఓట్లు 19,810 ఓట్లు లెక్కించాలి కాబట్టి ఆల్మోస్ట్ తొలి రౌండ్ అంటే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లలో పిఆర్టీయు అభ్యర్థి గాదే శ్రీనివాసులు నాయుడు గారికి 7,210 ఓట్లు పోలవగా, ఏపీటీఎఫ్ కూటమి మద్దతిచ్చిన ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మ గారికి 6,835 ఓట్లు పోలయ్యాయి. ఇక పీడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేసిన విజయగౌరి గారికి 5,810 ఓట్లు పోలయ్యాయి అన్నమాట. సో అంటే ఇక్కడ తొలి ప్రాధాన్యత ఓట్లలో దాదాపుగా ఫలితం తేలలేదు. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరుగుద్ది. రెండో ప్రాధాన్యత ఓట్లలో కూడా ఒకవేళ శ్రీనివాస నాయుడు గారికి మెజారిటీ ఉంటే ఆయన్ను విజేతగా ప్రకటిస్తారు. ఒకవేళ రెండో ప్రాధాన్యత ఓట్లలో రఘువర్మ గారికి భారీ మెజారిటీ వస్తే అప్పుడు ఆయన విజేత అవుతారు. సో మొదటి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత కలిపి మెజారిటీలు కౌంటింగ్ ఉంటుందన్నమాట. ఇక ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి మొత్తం 17 రౌండ్లు కౌంటింగ్ జరగాల్సి ఉంది. 28 టేబుళ్ళు ఏర్పాటు చేశారు. ఇటు ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపుగా 720 మంది సిబ్బంది, అటు కృష్ణా గుంటూరు జిల్లాల్లో సుమారుగా 750 మంది సిబ్బంది కౌంటింగు స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్లు ఓట్ల లెక్కింపు పూర్తయింది. ఇంకా అఫీషియల్గా అయితే రిజల్ట్ ప్రకటించలేదు పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి. సో మిగిలిన కౌంటింగ్ అంతా సరే మేబీ ఈరోజు సాయంత్రం అంటే 8-9 అవ్వచ్చు పూర్తి స్థాయి ఫలితం రావడానికి. సో ఇది కూటమి ఒక రకంగా ఉత్తరాంధ్రలో ఈ టీచర్స్ ఎమ్మెల్సీలో కూటమి ఈజీగా గెలుస్తుందనే భావించారు. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉంది కాబట్టి టీచర్స్కి మ్యాక్సిమం సానుకూలంగానే నిర్ణయం తీసుకుంటున్నాం కదా, అందులోకి ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి ఉపాధ్యాయ వర్గాలు ప్రభుత్వానికి అనుకూలంగానే ఓటు వేసి ఉంటారు అని ప్రభుత్వం భావించినప్పటికీ ఎందుకో అక్కడ ఈ తొలి రౌండ్లో మాత్రం కూటమి సెకండ్ ప్లేస్లో ఉంది. వాళ్ళు అనుకున్న ఫలితాలు రాలేదు. సో ఇప్పుడు సెకండ్ రౌండ్ అంటే రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించాల్సి ఉందన్నమాట.
ఇక పట్టభద్రుల నియోజకవర్గం అత్యంత కీలకమైనది. పట్టభద్రుల నియోజకవర్గాలకు సంబంధించి 4 జిల్లాల పరిధిలో, ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాల పరిధిలో 33 నియోజకవర్గాలు అండ్ ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో 34 నియోజకవర్గాలు, మొత్తం మీద 67 నియోజకవర్గాల్లో యావరేజ్గా సగటున ఒక్కొక్క నియోజకవర్గంలో 10,000 మంది ఓటర్లు ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఒక సర్వే శాంపిల్స్ లాగానే మనం తీసుకోవచ్చు. అందుకని ఈ ఎన్నిక, ఈ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నిక ఫలితం మాత్రం కూటమి ప్రభుత్వానికి ఒక తీర్పు, అంటే కూటమి ప్రభుత్వానికి ఒక సర్వే రిపోర్ట్ కావచ్చు. కూటమి గెలిచింది అనుకోండి, ఓకే, వెల్ అండ్ గుడ్. వాళ్ళు మంచి మంచి మెజార్టీలతో గెలిస్తే దాదాపుగా 2 ఏళ్ల కిందట 2023 మార్చి నెలలో చూడండి, కంచర్ల శ్రీకాంత్ గారు అండ్ రాంభూపాల్ రెడ్డి గారు అండ్ చిరంజీవి గారు భారీ మెజార్టీలతో గెలిచారు వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ. సో అదే తరహా మెజార్టీలతో ఇప్పుడు కూడా కూటమి అభ్యర్థులు గెలిచారనుకోండి, సో ప్రభుత్వం పట్ల పాజిటివ్ ఉన్నట్టే పట్టభద్రుల్లో. లేదు ఒకవేళ మెజార్టీ తగ్గినా, బాగా హోరాహోరీ అయినా, కొంచెం వెనకడుగు వేసినా సరే ఇది కూటమి ప్రభుత్వానికి ఒక రకమైన హెచ్చరిక ఇచ్చినట్టు పట్టభద్రులు. సో వాళ్ళు ఏం చెప్పారు, పట్టభద్రులు ఎటువంటి తీర్పు ఇచ్చారు, ఈ 9 నెలల పాలన మీద కూటమికి ఎన్ని మార్కులు వేశారు అనేది తెలియాలంటే ఈరోజు నైట్ లేదా రేపు ఉదయం అవ్వచ్చు అనమాట. సో ఈలోగా మనకి ఈరోజు సాయంత్రం 6:30 7 ఆ టైంకి అయితే ఈ టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి ఫైనల్ రిపోర్ట్ వచ్చేస్తుంది. అది వచ్చిన తర్వాత ఏంటనేది చెప్పుకుందాం. Thank you.